Hi hello welcome to Manthra five Talks. Kannada ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న star hero director Upendra U I మూవీతో వస్తున్నాడు. టీజర్ ద్వారా అసలు సినిమా స్టోరీ ఏంటన్నది మాత్రం రివీల్ కాలేదు. జైల్లో బందీలైన కొన్ని వందల మంది ఆహాకారాలు, భిన్నమైన గెటప్లతో కనిపించే పాత్రలు, చివర్లో వాళ్ళను ఆదుకోవడానికి గుర్రంపై ఎంట్రీ ఇచ్చే హీరో, ఇలా టీజర్ అంతా భిన్నమైన అనుభూతిని కలిగిస్తుంది. upendra నటించి డైరెక్ట్ చేసిన ఈ ui movie teaser మనల్ని ఓ సరికొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. ఇది ఏఐ వరల్డ్ కాదు, యూఐ వరల్డ్ అని బ్యాక్గ్రౌండ్లో వినిపించే ఓ వాయిస్తో టీజర్ మొదలవుతుంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఉప్పి టూ మూవీ తర్వాత upendra మరోసారి డైరెక్టర్గా మారి ఈ ui movie తీస్తున్నాడు. అతనికి కెరియర్లో డైరెక్టర్గా ఇది పదకొండవ సినిమా. వంద కోట్లకు పైగా భారీ బడ్జెట్తో ఈ మూవీని తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. సినిమా మొత్తాన్ని ఓ వర్చువల్ రియాలిటీ సెటప్లో తీసుకెళ్తున్నట్లు మేకర్స్ చెప్తున్నారు. దీనికోసం industrial light and music creations టెక్నాలజీని వాడినట్లు తెలుస్తుంది. ఈ మూవీలో నైంటీ పర్సెంట్ గ్రాఫిక్స్ ఉంటాయని ఆ మధ్య upendra చెప్పడం విశేషం. ఇందులోని స్పెషల్ ఎఫెక్ట్స్, స్టంట్స్, చివర్లో upendra ఎంట్రీ అన్నీ ఓ డిఫరెంట్ ఫీల్ అందిస్తాయి. టీజర్లో యువకుడు యువతి ఎంట్రీతోనే ui movie మన ఊహలకు కూడా అందని స్టోరీతో రాబోతుందని అర్థమవుతుంది. ఈ టీజర్ను మేకర్ సోమవారం సోషల్ మీడియా ద్వారా అభిమానుల ముందుకు తీసుకొచ్చారు. Welcome to the world of U I అనే క్యాప్షన్తో upendra ఈ టీజర్ను పోస్ట్ చేశాడు. వీటిని నాలుగు భిన్నమైన స్టూడియోల్లో రూపొందించినట్లు కూడా అతడు చెప్పాడు. ఈ సినిమాలో upendraతో పాటు రీష్మా, సన్నీ లియోన్, మురళీ శర్మ, నిధి సుబ్బయ్య, ఇంద్రజిత్ లంకేష్ లాంటి వాళ్ళ ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నారు. లహరి ఫిలిమ్స్ బ్యానర్ కింద ఈ మూవీ నిర్మితమవుతుంది. నిజానికి గతేడాది డిసెంబర్లోనే ఈ మూవీ రిలీజ్ కావాల్సి ఉంది. అయితే చాలా ఆలస్యం అవుతుంది. తాజా రిలీజ్ డేట్ను ఇంకా అనౌన్స్ చేయలేదు. రెండు వేల ఇరవై రెండు జూన్లోనే upendra ఈ మూవీని అనౌన్స్ చేశాడు. కాంతారా ఫ్రేమ్ అంజనీష్ లోక్నాథ్ మ్యూజిక్ అందిస్తున్నాడు. టీజర్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్తోనే అతడు తన మార్క్ చూపించాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.